హాయ్, నా పేరు మేరీ. ఇది నా కథ. వింటారా? చెప్తాను. ఇది మా ఇల్లు. మా ఇంట్లో అమ్మ, నాన్న, అన్న, అక్క, నేను. నేను 8th class చదువుతున్నాను. మా ఇంట్లో గేదెలు ఉన్నాయి. అమ్మ, నేను రోజు ఉదయాన్నే లేచి పచ్చిగడ్డి కోసం పొలానికి వెళ్ళేవాళ్లం. మేము మా గేదెలను చాలా బాగా చూసుకునేవాళ్లం. వాటితో కబుర్లు చెప్పేవాళ్లం. ఒకరోజు ఏమైందంటే, మధ్యరాత్రి వేళ మా గేదె తాడు లూజ్ అవటం వల్ల విప్పుకుని వెళ్ళింది. ఎప్పుడూ వాటిని బయటికి తీసుకువెళ్ళం. అందుకని దానికి అవకాశం దొరికిందని షికారుకు వెళ్ళింది.
మెలకువ వచ్చి చూస్తే గేదె లేదు. అందరం కంగారుపడ్డాము. తలా ఒక చోటికి వెళ్ళి వెతికాము. వీధులన్నీ చూశాము. కాని ఎక్కడా కనిపించలేదు. చివరికి ఒకచోట ఎదురుపడింది. అది మమ్మల్ని చూసి తప్పించుకోవాలని అనుకుంది. మాతోపాటు ఇంటికి రావటానికి దానికి ఏమాత్రం ఇష్టంలేదు. నాకు చాలా బాధగా అనిపించింది. అప్పుడు నేను గేదె దగ్గరికి వెళ్ళి బ్రతిమాలాడుకున్నాను. నీకు రోజూ పచ్చిగడ్డి వేస్తాను. నీకు ఇష్టమైన తౌడు చెక్క పెడతాను. జొన్న అన్నం కూడా పెడతాను. నిన్ను పొలాల్లో కూడా తిప్పుతారు అని ఏడుస్తూ చెప్పాను. మాతోపాటు ఇంటికి రా అని బ్రతిమాలాడు. నేను ఏడవటం చూసి మాతోపాటు ఇంటికి వచ్చింది. అప్పుడే అనిపించింది, జంతువులకి కూడా మనలాగే ఫీలింగ్స్ ఉంటాయి అని. కాకపోతే అవి మనలాగా మాట్లాడలేవు. ఇంకా అప్పటినుండి ప్రతిరోజూ గేదెని పొలానికి తీసుకువెళ్తూ ఉన్నాము. అది హ్యాపీ. నేనింకా చాలా చాలా హ్యాపీ. నా కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.